మన షాప్ పేరు ఉంది Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది. హైదరాబాద్లో మదీనా సర్కిల్ దగ్గర ఉంది. మాది ఓన్లీ 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు. మన షాప్ పేరు ఉంది Rajlaxmi Textile India Private Limited. మీరు ఎవరు మదీనా మార్కెట్లో ఎవరు షాప్ పేరు అడిగినా మీరు పర్ఫెక్ట్ బోర్డ్ పైన చూడండి, రాజలక్ష్మి షాప్ని కనిపిస్తుంది. ఫస్ట్ సెకండ్ గలీలే లెఫ్ట్ హ్యాండ్కు మన షాప్ కనిపిస్తుంది. Rajlaxmi Textile India Private Limited కనిపిస్తుంది. Only 3 branch, 3 branch only wholesale. Sarees, dress material, readymade top, leggings, kurtis, all varieties ఉంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉన్న మెయిన్ బ్రాంచ్ వీడియో చేస్తాను. టోటల్ వెరైటీస్ డిఫరెంట్గా ఏ టైప్లో ఉంది, ఉగాది సీజన్ కూడా ఉంది. అన్ని వెరైటీస్ వీడియోలు పెడతాను, మీరు కంటిన్యూ వీడియో చూడండి. ప్రతిరోజు మాది సారీస్ది వీడియో వస్తుంది ఉంది. రెడీమేడ్తో కూడా వస్తుంది, రెడీమేడ్ లాంగ్ వెరైటీస్ కూడా వస్తుంది, కుర్తీది కూడా వీడియో వస్తుంది, కంటిన్యూ వీడియో వస్తుంది. ఈరోజు మనం ఫస్ట్ ఫ్లోర్లో వీడియో చేస్తాం. టోటల్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఏ టైప్ చూడండి, డోలా సిల్క్ శారీస్ చెప్తారు. దీనికి డోలా సిల్క్ శారీస్ ఉంది. బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు డోలా సిల్క్లే. ఏ టైప్ పళ్ళుకు డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు చూడండి. బాక్స్ ప్యాకింగ్ టైప్లో పళ్ళు ఇచ్చినారు. కిందికి బోర్డర్ అయితే సీక్వెన్స్ వర్క్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. సీక్వెన్స్ వర్క్ బోర్డర్ ఇచ్చినారు. Butterfly sarees model all over ఇచ్చినారు. ఇప్పుడు దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. రేట్ ఎంత ఉంది ఇది కూడా మీకు ఒకసారి చెప్తాను. ఫస్ట్ అయితే మనం దీనికి కలర్ మ్యాచింగ్ చూస్తాం. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఏ టైప్లో డిజైన్ ఉంది, ఇది కూడా ఒకసారి చూడండి. ఈ టైప్లో వెరైటీస్ ఉంది. ఒక్కసారి రేట్ ఎంత పడుతుంది ఇది కూడా మీకు చెప్తాను. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ 410, 410 రూపాయలు వన్ పీస్ రేట్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. Purple colour, maroon colour, pink colour, అట్లా గ్రీన్ కలర్, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ కూడా చూసుకొచ్చి కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా. Only 410 with GST rate. Dola silk sequence work sarees all over. A type చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. అట్లాంటి చూడండి, గే బార్డర్ ఇచ్చినారు. గే బార్డర్ పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. గే బార్డర్లో ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. గే బార్డర్ ఇప్పుడు చాలా హైలైట్గా రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలో చూపిస్తా. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్లో శారీస్ ఉంది, ఎట్లా బార్డర్ ఉంది, ఇది కూడా కలర్ కంప్లీట్గా చూపిస్తాను మీకు. నిదానంగా మీరు చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. టోటల్గా వీడియో చూసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ అట్లా ఉంది. ఇది కూడా చూడండి, రేట్ ఎంత ఉంది ఇది కూడా చెప్తాను. కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది, ఇది కూడా చూడండి. One piece rate only 435 rupees rate పడుతుంది. ఈ టైప్లో colour matching 5-6 colour matching ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. 5-6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలా. Only rate 435 rupees. ఏ రేట్లు బట్టి ఈ సారీస్ చాలా హైలైట్ సారీస్ ఉంది. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూసుకోవచ్చు, బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. పోచంపల్లి సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. కడ్డీ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. కంటిన్యూ సారీ చూడండి, ఏ టైప్ సారీస్ ఇస్తున్నారు. పోచంపల్లి ఎక్కత్ ప్రింట్ సారీస్ ఇస్తున్నారు.
పళ్ళుకు డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి సారీస్కి ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ ఎట్లా ఉంది ఇది కూడా చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తే డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి ఒకసారి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఇట్లా సెట్ అయి తీసుకోవాలి, విడిగా అయితే రాదు. ఒక్కోసారి రేట్ ఓన్లీ 550 రూపీస్. ఒక్కసారి రేట్ పడుతుంది ఓన్లీ 550 రూపాయలు పడుతుంది. ఆనా కంపల్సరీ ఇది కూడా సెట్ అయి తీసుకోవాలి, విడిగా అయితే రాదు. బార్డర్ చూడండి, సారీస్కి బార్డర్ చాలా హైలైట్ బార్డర్ ఇచ్చినారు. 550 only rate. ఏ టైప్ చూడండి, fancy sarees all over, fancy sarees all over ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు, సారీస్ డిఫరెంట్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఉంది ఇది కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 850 రూపీస్. పార్టీ వేర్ సింపుల్గా కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది. Simple collection, different different collection ఉంది. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 850 రూపీస్, 850 రూపాయలు వన్ పీస్కి రేట్ పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలా. ఏ టైప్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ శారీ చూడండి, డిఫరెంట్గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. Sequence work border all over ఇచ్చినారు. శారీస్కి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూపిస్తాను. Total colour matching different varieties ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. లాస్ట్లో పళ్ళు వెనకాల బ్లౌజ్ కనిపిస్తుంది చూడండి. ఏ టైప్ శారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డోలా సిల్క్ శారీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ 435 రూపీస్. బార్డర్ చూడండి, క్లాత్ చూడండి, స్మూత్గా వెరైటీస్ ఉంది. చాలా హైలైట్గా రన్నింగ్ ఉంది ఈ టైప్లో. దీనికి తక్కువ రేట్ ఎక్కువ రేట్ అన్ని రేట్ల వెరైటీస్ మన దగ్గర ఉంది. చిన్న క్వాలిటీని బట్టి రేట్ ఉంది. స్మూత్ ఉందా కొంచెం ఎక్కువ, స్మూత్ లేకుండా కొంచెం రేట్ తక్కువ వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. పళ్ళు, బ్లౌజ్, సారీస్ ఆల్ ఓవర్ చూసుకొచ్చి ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. అవుల్ డిజైన్లే వెరైటీస్ డిజైన్ మోడల్ అలగ్ అలగ్ వస్తుంది. అవుల్ డిజైన్లో మన దగ్గర అయితే 200లోనే 500 వరకు అవుల్ డిజైన్ ఉంది. అలగ్ అలగ్ వెరైటీస్ మోడల్ ఉంది. ఇది అవులే కూడా డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతారు కస్టమర్గా. డిఫరెంట్ డిఫరెంట్గా మన దగ్గర డిజైన్ కూడా ఉంది, మోడల్ కూడా ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. టోటల్గా డిఫరెంట్గా ఉంది కలర్ మ్యాచింగ్. ఒక్క సారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 410 రూపాయలు. ఓన్లీ 410 రూపీస్ వన్ పీస్ rate పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, colour matching total different different ఉంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే ఏం రాదు. ఈ టైప్ చూడండి, ఫ్యాన్సీ సారీస్ ఆల్ ఓవర్ చూడండి. Fancy sarees all over different varieties ఇస్తున్నారు. ఫ్యాన్సీ పార్టీ వేర్ టైప్లో ఉంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ డిఫరెంట్గా అట్లా పళ్ళు డిఫరెంట్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా వెరైటీస్కి ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలా, సారీస్ ఆల్ ఓవర్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్ మనకి రేట్ పడుతుంది ఓన్లీ 795 రూపీస్, 795 రూపాయలు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్ షూస్ చెప్తారు, సారీస్ పేరు ఉంది. ఇది చూడండి, బార్డర్ సారీస్ ఉందిగా, సారీస్కి బార్డర్ కనిపిస్తుందిగా, టూ సైడ్ పైన కింద టూ సైడ్ బార్డర్ కనిపిస్తుందా. దీనిని బట్టి ఈ సారీస్ రన్నింగ్ ఉంది, ప్లెయిన్గా సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. చాలా హైలైట్ సారీస్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది.
దీనికి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, డిజైన్ అట్లా ఉంది. ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్లో బార్డర్ కనిపిస్తుంది చూడండి. దీనికి బ్లౌజ్ అయితే డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఏ టైప్లో బ్లౌజ్ ఇస్తున్నారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, సారీస్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ ఇట్లా సెట్ అయి తీసుకోవాలా, విడిగా విడిగా అయితే రాదు. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 735 రూపీస్, 735 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఇది కూడా సెట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే రాదు. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ పళ్ళు చూడండి, బుట్ట శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. అట్లా ఆల్ ఓవర్ బుట్ట శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. శారీస్ అయితే ఇవి సిటీ కలెక్షన్ ఉంది, విలేజ్ కాదు, సిటీ కలెక్షన్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 1185 రూపీస్, 1185 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఓన్లీ సిటీలో నడుస్తుంది, ఆఫీసర్ ఐటమ్ ఉంది, చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. ఆన్లైన్లో మనం సెల్ చేసుకోవచ్చు. ఈ టైప్లో ఆన్లైన్లో బెటర్గా రన్నింగ్ ఉంది. ఇది ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సెలెక్ట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు. మొత్తం సారీస్కి సీక్వెన్స్ బార్డర్ ఆల్ ఓవర్ సారీస్కి ఇచ్చినారు. సారీస్ చూడాలా, సారీస్ కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ చాలా బెస్ట్ కలర్ కలెక్షన్ ఉంది. ఇది కూడా అట్లా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. టోటల్ కలర్ మ్యాచింగ్ అలాగే ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా. 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ మొత్తం కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, purple colour, maroon colour, pink colour, green colour, total కలర్గా వెరైటీస్గా ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లా సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ రేట్ ఓన్లీ 430, 430 రూపాయలు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా వెరైటీస్గా వస్తుంది. మీరు కంటిన్యూ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. మా వీడియో ఈ ఛానల్ పైన డైలీగా వస్తుంది. రాజలక్ష్మి ఛానల్లో డైలీ వీడియో వస్తుంది. మీ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే కొంచెం జస్ట్ ఐడియా కూడా దొరుకుతుంది, ఏం కలెక్షన్ ఉంది, ఏం వెరైటీస్ ఉంది. మనం 6 ఫ్లోర్ ఉంది, 6 ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ పై వీడియోస్ చేస్తూ ఉన్నాం. మీరు కంటిన్యూ వీడియోస్ చూడండి. కొత్త కస్టమర్ ఉందా, ఇది కూడా వీడియో చూసి స్క్రీన్ షాట్ ఫోటో తీసి పంపించుకోవచ్చు. ఇది మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాను. మీరు ఇక్కడ వచ్చినా ఇంకా బెటర్ ఉంది, మా షాప్లో వచ్చి తీసుకుపోయినా ఇంకా బెటర్ ఉంది. ఇది కూడా 6 ఫ్లోర్ ఉంది, ఒక్కొక్క ఫ్లోర్ పై చూసి తీసుకువెళ్ళి తీసుకోవచ్చు. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.